హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకసారి ఒక మహిళా పోలీస్ ఆఫీసర్ తన కారులో ఇంటికి వెళ్తూ ఉంటుంది. కానీ తనకి దారిలో కొంతమంది వ్యక్తులు కలిసి ఎవరో ఒక వ్యక్తిని దారుణంగా కొడుతూ ఉన్న దృశ్యం కనిపిస్తుంది. ఆ వ్యక్తి తనను కొట్టవద్దని ఎంత వేడుకున్నా సరే వాళ్ళు మాత్రం కొడుతూనే ఉన్నారు. దీంతో మహిళా పోలీస్ ఆఫీసర్ వెంటనే కారు దిగి ఆ వ్యక్తిని రక్షించింది. కానీ ఆ వ్యక్తి మరెవరో కాదు, ఆ ips officer యొక్క మాజీ భర్త. ఒక సంవత్సరం ముందే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ మహిళా పోలీస్ ఆఫీసర్ తన మాజీ భర్తని కాపాడిన తర్వాత ఏం చేసింది? ఈ సంఘటన గురించి తెలుసుకోవడం కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. యాక్చువల్గా ఉత్తరప్రదేశ్లో రాకేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర ఎంత డబ్బు ఉంది అంటే దానితో అతను చాలా ఆనందంగా నివసించేవాడు. ధనవంతుడు కావడంతో పాటు అతను చాలా అందంగా ఉండేవాడు. అయితే అతనికి పెళ్లి వయసు రావడంతో అతని అమ్మా నాన్న ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామని భావించారు. మరోవైపు గాజియాబాద్లో కూడా రీతు అనే ఒక అమ్మాయి కొన్ని నెలల ముందు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుంది. అందుకే తన తల్లిదండ్రులు కూడా రీతుకి మంచి వరుడు కోసం వెతుకుతున్నారు. ఈ విధంగా రెండు కుటుంబాలు చర్చించుకొని రీతుకి రాకేష్కి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరు కుటుంబాలు బాగా డబ్బున్న కుటుంబాలు కావడంతో వాళ్ళు పెళ్లిని చాలా ఘనంగా చేశారు. పెళ్ళైన వెంటనే రీతు రాకేష్ ఇంటికి వెళ్ళింది. అప్పటి నుంచి రాకేష్ని చాలా బాగా చూసుకునేది. అందుకనే రాకేష్ కూడా రీతుని చాలా ప్రేమించేవాడు. తన మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పేవాడు కూడా కాదు. తాను అడిగిన చిన్న కోరికను తీర్చడానికి కూడా చాలా కష్టపడేవాడు. ఒకరోజు రీతు ఇంటికి తన స్నేహితురాలు వస్తుంది. తను బాగా చదువుకొని ఒక ఉన్నత ఐపీఎస్ అధికారి ఉద్యోగం తెచ్చుకుంది. తన గురించి తెలుసుకున్న వెంటనే రీతు కూడా ఒక మంచి ips officer అవ్వాలని భావించింది. అందుకనే తాను తన స్నేహితురాలతో నేను కూడా ips officer అవ్వగలనా అని ప్రశ్నించింది. అప్పుడు రీతు స్నేహితురాలు, గ్రాడ్యుయేషన్ సమయంలో నువ్వు నాకంటే బాగా చదివేదానివి, నేను ఉన్నతాధికారి అయినప్పుడు నువ్వు ఖచ్చితంగా అవ్వగలవు అని చెప్పింది. ఈ మాట విన్న వెంటనే రీతు తన భర్త రాకేష్ దగ్గరికి వెళ్ళి, ఏమండి, నేను కూడా ips officer కావాలని అనుకుంటున్నాను అని చెప్పింది. ఇది మంచి ఆలోచన, కానీ నువ్వు అధికారి అవ్వడం కొంచెం కష్టం. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉన్నప్పటికీ మంచి ఉద్యోగం సాధించాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయినా సరే నేను నిన్ను నిరుత్సాహపరచాలని అనుకోవడం లేదు. నువ్వు ఉన్నతాధికారి అయితే మన గౌరవం పెరుగుతుంది. కాకపోతే దీనికి నా తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది అని రాకేష్ చెప్పాడు. ఇది విన్న రీతు చాలా ఆనందించింది. నాకు ఒక మంచి భర్త దొరికాడు, నాకు ప్రతి విషయంలో సాయం చేస్తున్నాడు అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉండిపోయింది. ఇంతలో రాకేష్ తన అమ్మానాన్న దగ్గరకు వెళ్ళి రీతు ఒక ips officer కావాలి అనుకుంటుంది అని చెప్పగానే ముందు రాకేష్ అమ్మ కోపంతో నిరాకరించింది. కానీ ఏదో ఒక విధంగా రాకేష్ తన అమ్మకి నచ్చజెప్పి రీతును చదివించడానికి ఒప్పించాడు. ఈ విధంగా రాకేష్ తన భార్యకి ప్రతి పనిలో సాయం చేస్తూ ఉండేవాడు. మరుసటి రోజు రాకేష్ రీతుని ఒక మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాడు. రీతు చాలా కష్టపడి యూపీఎస్సీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంది.
మరోవైపు రాకేష్ అమ్మ ఇంటి పనులు అన్నిటిని చేస్తూ ఉండేది. అయితే దాదాపు ఒక సంవత్సరం తర్వాత రీతు యూపీఎస్సీ ఎగ్జామ్ రాసింది. కానీ తను ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అవ్వలేకపోయింది. దీంతో తను చాలా బాధపడింది. ఇంతలో రాకేష్ తన దగ్గరకు వెళ్ళి తనని ఓదారుస్తూ ఉన్నాడు. దీంతో రీతు, ఏమంటే నేను మళ్ళీ యూపీఎస్సీ ఎగ్జామ్ రాస్తాను, ఈసారి ఖచ్చితంగా పాస్ అవుతాననే నమ్మకం నాకు ఉంది, ఈ ఒక్కసారి ప్రయత్నం చేస్తాను అని చెప్తుంది. అప్పుడు రాకేష్, నీ ఇష్టం వచ్చింది చెయ్యి, ఏం చేసినా నీకు ఖచ్చితంగా నేను సాయం చేస్తాను, నువ్వు విజయం సాధిస్తావనే నమ్మకం నాకుంది అని చెప్పాడు. కానీ రీతు యొక్క అత్తగారు మాత్రం ఈ విషయాన్ని అసలు అంగీకరించలేదు. జీవితాంతం ఇలా చదువుకుంటూనే ఉంటావా? ఎంతకాలం వరకు ఇలా చేస్తావు? ఇంటి పనులు నేనొక్కదానిని చేయలేకపోతున్నాను, నువ్వు మరోసారి ప్రయత్నించినా సరే విజయం సాధిస్తావని నాకు అనిపించడం లేదు అని తిడుతూ ఉంటుంది. కానీ ఈసారి కూడా రాకేష్ తన అమ్మకి ఏదో ఒక విధంగా నచ్చజెప్పాడు. తనకి ప్రతి విషయంలో అండగా ఉంటున్న భర్త కోసమైనా విజయం సాధించాలని రీతు చాలా కష్టపడి చదివింది. తన అత్త మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ప్రతిరోజు రీతును తిడుతూ ఇంటి పనులు చేస్తూ ఉండేది. నిజానికి రీతు చదువు పూర్తి చేసుకుని 2 సంవత్సరాలు అయ్యింది. చదువులో గ్యాప్ రావడంతో తాను ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేకపోయింది. అందుకనే తాను మొదటిసారి ఫెయిల్ అయింది. కానీ ఈసారి మాత్రం తాను చాలా కష్టపడి చదివి ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యింది. ఈ విషయం తెలిసిన రాకేష్ చాలా ఆనందపడ్డాడు. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. కానీ ఎంతో కష్టపడి చదివినా సరే తన మెయిన్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వలేకపోయింది. దీంతో రాకేష్ చాలా బాధపడ్డాడు. అయితే రీతు మరొకసారి ప్రయత్నిస్తే మెయిన్స్ కూడా క్వాలిఫై అవుతారని భావించి రాకేష్ని మరొకసారి ఎగ్జామ్స్ రాయడానికి అనుమతి కోరింది. కానీ ఈసారి రాకేష్ రీతుని స్పష్టంగా తిరస్కరించాడు. రెండోసారికే నా తల్లిదండ్రుల్ని ఎంతో కష్టపడి ఒప్పించాను, ఈసారి నేను అసలు ఒప్పించలేనని చెప్పాడు. కానీ రీతు మాత్రం లేదండి, ఈ ఒక్కసారి ప్రయత్నిస్తాను అని చెప్తూనే ఉంది. దీంతో రాకేష్కి కోపం వచ్చి తనని చెంపదెబ్బ కొడతాడు. దీనివల్ల రీతు తన పుట్టింటికి వెళ్ళిపోయింది. మరోవైపు రీతు తండ్రి, ప్రతి ఇంటిలో ఇలాంటి గొడవలు జరుగుతాయి, రాకేష్ నీకు 2 అవకాశాలు ఇచ్చాడు, అయినా మన దగ్గర చాలా డబ్బు ఉంది, అలాంటప్పుడు ips officer అవ్వాల్సిన అవసరం ఏముంది అని రీతుకు నచ్చజెప్పి రాకేష్ దగ్గరికి తిరిగి పంపించాలని భావించాడు. కానీ రీతు మాత్రం నాకు చదువుకోవడానికి అవకాశం ఇస్తేనే నేను అక్కడికి వెళ్తాను, ఇక్కడ విషయం డబ్బు గురించి కాదు నాన్న, గౌరవం గురించి. డబ్బు ఉన్నప్పుడు కూడా లేని గౌరవం ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు లభిస్తుంది. చదువులో నాకంటే వెనకబడి ఉన్న నా స్నేహితురాలు కూడా ips officer అయినప్పుడు నేను ఎందుకు కాలేను అని రీతు తన తండ్రితో చెప్పింది. అది విన్న రీతు తండ్రి వెంటనే రాకేష్కి కాల్ చేసి, అల్లుడు గారు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇదే చివరి అవకాశం అని అడుగుతాడు. కానీ రాకేష్ మాత్రం రీతు పైన చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే అతను ఇప్పటి వరకు రీతు కోసం ఎన్నో త్యాగాలు చేశాడు, ఇంటి పనులు చేసేవాడు, ప్రతి విషయంలో తనకి సహాయపడేవాడు. కానీ రీతు తన కోసం ఒక్క త్యాగం చేయలేకపోతుందని భావించి రాకేష్ చాలా బాధపడ్డాడు. దీంతో అతను తన మామగారితో, మామగారు, ఒకవేళ రీతు నిజంగానే ఇక్కడికి రావాలంటే తను చదువుకు దూరంగా ఉండి ఇంటి పనులు చేసుకోవాలి, దీనికి ఒప్పుకోకపోతే తనను అక్కడే ఉండనివ్వండి, కావాలంటే నేను తనకి విడాకులు కూడా ఇస్తాను అని చెప్తాడు.
ఈ మాట విన్న రీతు వెంటనే విడాకులు కావాలని అడుగుతుంది. కొన్ని రోజుల వరకు కోర్టులో చర్చలు జరిగిన తర్వాత ఇద్దరు విడాకులు తీసుకుంటారు. రీతు తండ్రి కూడా తన కూతురు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి ఉత్తరప్రదేశ్లోని ఒక మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాడు. తను ఎంతగానో కష్టపడి ఈసారి ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయ్యింది. ఈ విషయం తెలిసిన రీతు తండ్రి తన కూతురి శ్రమకి ఫలితం లభించిందని ఎంతగానో ఆనందించాడు. తర్వాత రీతు ట్రైనింగ్ని కూడా పూర్తి చేసుకుని ఉత్తరప్రదేశ్లో ఐపీఎస్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టింది. మొట్టమొదటిసారి తను IPS officer సీట్లో కూర్చోవడంతో తను చాలా గర్వపడింది. గతంలో తన భర్త రాకేష్ తనకి ఎంతగానో సాయం చేశాడు. నువ్వు IPS officer అయిన తర్వాత మనం ప్రజలకి సాయం చేద్దాం, వాళ్ళ కష్టాలని తీర్చుదాం అని రాకేష్ చెప్పిన మాటలో రీతుకి గుర్తురావడంతో తాను భావోద్వేగానికి గురైంది. కొన్ని రోజుల తర్వాత రీతు ఆఫీసు నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో కొంతమంది వ్యక్తులు రోడ్డు పక్కన ఒక వ్యక్తిని కొడుతూ ఉన్నారు. దీంతో తన రివాల్వర్ని బయటకు తీసి వాళ్ళని అక్కడ నుంచి పారిపోయేలా చేసి ఆ వ్యక్తిని కాపాడింది. కానీ ఆ గాయపడిన వ్యక్తి మరెవరో కాదు, తన మాజీ భర్త రాకేష్ అని తెలియడంతో తను చాలా ఆశ్చర్యపోయింది. ఏం జరిగింది అని తనని ప్రశ్నించేలోపే రాకేష్ స్పృహ కోల్పోయి మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. దీంతో రీతు తనను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. దాదాపు 3 గంటల పాటు తను హాస్పిటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి ఏ ప్రమాదం లేదు అని చెప్తాడు. రాకేష్ స్పృహలోకి వచ్చిన వెంటనే రీతు అతని దగ్గరికి వెళ్ళి, రాకేష్ ఏమైంది, ఎవరు వాళ్ళు, నిన్నెందుకు కొడుతున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు రాకేష్, నేను ఒక పెద్ద తప్పు చేశాను, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పగానే, అసలు నువ్వు ఏం తప్పు చేశావు, ఏం జరిగిందో వివరంగా చెప్పు అని రీతు అడిగింది. నేను నీతో విడాకులు తీసుకోవడం నేను చేసిన పెద్ద తప్పు. నేను నీకు మరొక అవకాశం ఇచ్చి ఉంటే మనం కలిసి ఉండేవాళ్ళం. నీకు విడాకులు ఇచ్చిన తర్వాత నా తల్లిదండ్రుల కోరిక మేరకు నేను రెండో పెళ్లి చేసుకున్నాను. కానీ నా రెండో భార్య కేవలం నా డబ్బు కోసం మాత్రమే నన్ను ప్రేమించింది. ఆమె కుటుంబం నా దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించింది. కానీ నేను వాళ్లకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అనుకోకుండా నా రెండో భార్య డెలివరీ సమయంలో చనిపోయింది. దీంతో వాళ్ళ కుటుంబం నా వల్లే తమ కూతురు చనిపోయింది అని నన్ను బెదిరించి డబ్బులు అడుగుతున్నారు. నేను ఇవ్వకపోవడంతో కొంతమంది మనుషులతో నన్ను కొట్టించారు అని రాకేష్ చెప్పగానే రీతు చాలా బాధపడింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. చాలా మంది కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుని భర్తని భార్యని మోసం చేస్తున్నారు అని రీతు తనలో తానే అనుకుంది. కాసేపటికి రాకేష్ మాట్లాడుతూ, రీతు నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు. అప్పుడు రీతు మాట్లాడుతూ, లేదు, ఇప్పటి వరకు నేను రెండో పెళ్లి చేసుకోలేదు. కొన్ని నెలలకు ముందే నేను ఒక IPS officer అయ్యాను అని రీతు చెప్పి హాస్పిటల్ నుంచి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. రాకేష్ కూడా తన మనసులో రీతు చాలా మంచి అమ్మాయి, నేను తనకి విడాకులిచ్చి పెద్ద తప్పు చేశాను అని బాధపడుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాకేష్ రెండో భార్య కుటుంబ సభ్యులు వచ్చి 30 లక్షలు ఇవ్వు, నీ మీద ఇప్పటికే కోర్టులో కేసు వేశాం, నువ్వు జైలుకు వెళ్ళాలనుకుంటున్నావా అని బెదిరిస్తారు. కానీ రాకేష్ మాత్రం నా దగ్గర డబ్బు లేదు, 6 నెలల తర్వాత ఖచ్చితంగా డబ్బులు ఇచ్చేస్తాను, దానికంటే ముందు మీరు కేసుని క్లోజ్ చేయండి అని రాకేష్ వేడుకుంటాడు. కానీ రాకేష్ ఎంత చెప్పినా వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. దీంతో రాకేష్ రీతు ఇంటికి వెళ్ళి తనతో సమస్యను వివరించి సాయం చేయమని కోరతాడు. కానీ రీతు మాత్రం ఇది ఒక అమ్మాయి విషయం కావడంతో నేను అసలు సహాయం చేయలేను అని చెప్తుంది. కాసేపటికి రీతు మాట్లాడుతూ, నీ దగ్గర డబ్బు లేవా అని ప్రశ్నించింది. నా దగ్గర ఉన్నాయి, కానీ అవి రావడానికి 6 నెలల సమయం పడుతుంది, అందుకే నిన్ను సాయం చేయమని కోరుతున్నాను అని చెప్తాడు. దీంతో రీతు మాట్లాడుతూ, అయితే ప్రస్తుతం నేను నీకు డబ్బులు ఇస్తాను, అవి వాళ్ళకి ఇచ్చేయి, 6 నెలల తర్వాత నేను ఇచ్చిన డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయి అని చెప్తుంది. ఆ మాట విన్న వెంటనే రాకేష్ చాలా సంతోషిస్తాడు. రీతు దగ్గర డబ్బులు తీసుకుని రెండో భార్య కుటుంబ సభ్యులకి ఇచ్చేశాడు. దీని తర్వాత రాకేష్ మెల్లమెల్లగా రీతు ఇచ్చిన అప్పులు తీరుస్తూ వస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ మంచి స్నేహం ఏర్పడింది. కొన్ని రోజులకి రీతు తన తండ్రితో, నానా, నేను మళ్ళీ రాకేష్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. గతంలో అతను నాకు 2 సార్లు అవకాశం ఇచ్చాడు, నా కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. ఆ విషయం అర్థం చేసుకోలేక నేను అతనికి విడాకులు ఇచ్చాను. ఇప్పుడు కూడా అతను చెయ్యని తప్పుకి 30 లక్షల రూపాయలని రెండో భార్య కుటుంబానికి ఇచ్చాడు. అలాంటి మంచివాడు నాకు దొరకడు, అందుకే నేను అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్తుంది. ఇది విన్న వెంటనే రీతు తండ్రి రాకేష్ ఇంటికి వెళ్ళి పెళ్లి విషయం గురించి చెప్తాడు. ఇప్పుడు రాకేష్, నేను కూడా ఈ విషయం చెప్దామని అనుకుంటున్నాను, కానీ గతంలో నేను తనతో ప్రవర్తించిన తీరు వల్ల ఈ విషయం మీతో మాట్లాడడానికి నాకు ధైర్యం సరిపోలేదు అని చెప్పాడు. ఆ తర్వాత రీతు రాకేష్ రెండోసారి మళ్ళీ పెళ్లి చేసుకుని చాలా ఆనందంగా జీవించారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో చేసుకోండి. మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thanks for watching.